రొంపిచెర్ల మండలం సంతగుడి గ్రామానికి చెందిన కల్లం పద్మ కొన్ని రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందారు. tdp పార్టీ సభ్యత్వం తీసుకుని కార్యకర్తగా ప్రమాద బీమా 5 లక్షలు ఇచ్చి పార్టీ ఆదుకుందని ఈ సందర్భంగా నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తెలిపారు. కల్లం పద్మ కుటుంబ సభ్యులకు చెక్కును అందజేశారు. వారికి అండగా ఉంటానని ధైర్యం ఇచ్చారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కార్యకర్తల సంక్షేమం కోసం పాటుపడే పార్టీ ఒక్క tdp పార్టీయే అని నారా చంద్రబాబు నాయుడు కార్యకర్తల పెద్దగా అందరినీ ఆదుకుంటారని, వారికి అందరూ రుణపడి ఉండాలని కోరారు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మరి రొంపిచర్ల మండలం సంతగుడిపాడు గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో కళ్ళం పద్మ అనే అమ్మాయి 2 నెలల క్రితం మరి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ విభాగం నుంచి మరి చంద్రన్న బీమా కింద అమ్మాయికి 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. ఆ చెక్కుని వారి భర్త వెంకటేశ్వర రెడ్డి గారికి అందజేస్తూ ఉన్నాము.
చప్పట్లు కొట్టు, కొట్టు గట్టిగా.
5 లక్షల రూపాయలు కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో కూడా జమ చేయడం జరిగింది. ఈ 5 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉపయోగపడుతుందనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మరి కార్యకర్త సంక్షేమ విభాగం నుంచి ఈ 5 లక్షలు డిపాజిట్ చేయడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ కార్యకర్తలకి అండగా ఉంటుందని తెలియజేయడానికి మరి వాళ్ళు మేము గ్రామం రావటం, వారి భర్తకి కళ్ళం పద్మ క్రీస్తు శేషులు వాళ్ళ భర్తకి ఈ చెక్కు కూడా అందజేయడం జరిగింది. ఈ 5 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతున్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మరి వారికి ఆశీస్సులు అందజేయడం జరిగింది. వారి కుటుంబం బాగుండాలి, రాబోయే కాలంలో కూడా ఉమ్మడి ప్రభుత్వం వారి కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇవాళ చెక్కును వారికి అందజేస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు, వర్ధిల్లాలి నరసరావుపేట ఎమ్మెల్యే నాయకత్వం. యాక్సిడెంట్ అయి చనిపోయిన కుటుంబానికి అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం. యాక్సిడెంట్ చచ్చిపోయిన కుటుంబానికి అండదండగా ఉన్న మన ఎమ్మెల్యే నాయకత్వం. యాక్సిడెంట్ చచ్చిపోయిన కుటుంబానికి 5 లక్షల రూపాయలు విరాళంగా ఇస్తున్నామని చంద్రబాబు గారి నాయకత్వం.